యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖనం ఏమనగా, సోదెగాండ్ర బోధలో రక్షణ ఉందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. చాలామంది సోదెగాండ్రను మనం లోకంలో చూస్తుంటాం. సౌలు కూడా కర్ణపిశాసి దగ్గరికి వెళ్ళి సోదె చెప్పుకునేవాడు. ఈ సోదె చెప్పేటువంటి వాళ్ళని ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలంటే రాళ్లతో కొట్టి చంపేయాలి. ఎవరిని సోదెగాండ్ర దగ్గరికే కాదు, సోదె చెప్పించుకున్న వాడిని కూడా వెళ్ళి కొట్టి చంపేయాలి. మీరు లోకంలో చూశారు కదా, చాలామంది చిలుకను పట్టుకొని వాడు ఒక బోన్లో పెట్టుకొని వాడు సోదె చెబుతుంటాడు. అలాగే చాలామంది కూడా సోదెగాండ్రు ఉన్నారు. ఇది నేను చెప్పట్లేదు, బైబిల్ గ్రంథం చెబుతుంది. పరిశుద్ధ లేఖనములు సోదెగాండ్రు ఉన్నారని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ఈ సోదెగాండ్ర బోధల్లో రక్షణ లేదు. వీళ్ళేం చేస్తారంటే, ఇదిగో కరోనాకు ఉరికోయ ఎక్కిస్తానని చెప్పాడు ప్రవీణ్ కుమార్. కరోనాకు ఉరికోయ ఎక్కిస్తానని చెప్పి ఇంట్లో దాక్కున్నాడు, బయటికి రానే రావట్లే. వీళ్ళంతా సోదె చెప్పుకొని బ్రతికేవాళ్ళు, లేఖనాలు కాదు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 16వ వచనం చూడండి. మేము ప్రార్థనా స్థలమునకు వెలుచుండగా పుతోనను దయ్యం పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న యొక్క చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఏమేం చెబుతుందంటే, సోదె చెప్పి దానికి పేరు కూడా ఉంది, దయ్యం పేరు పుతోను అను దయ్యం పట్టినదై సోదె చెప్పుట వలన తన యజమానులకు బహులాభము కలుగుచున్నది. నేటి ప్రపంచంలో సోదె చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదిగో ప్రవచిస్తున్న నెక్స్ట్ కేసీఆర్ సీఎం, జగనే సీఎం, ఇవన్నీ సోదండి, ఇవన్నీ సోదెగానులు. లేకుంటే డొనాల్డ్ ట్రంప్ మళ్ళా ప్రెసిడెంట్, ఈ సోదెగాండ్రు చాలామంది ఉన్నారు. ఫస్ట్ సోదెగాడు ఎవడంటే పాల్ దినకరన్, చెన్నైలో ఉంటాడు. తర్వాత ప్రవీణ్ కుమార్, శ్యామ్ కిషోర్, ఇంకా ఈ మహానగరంలో చాలామంది ఉన్నారు మహామాయగాళ్ళు. వీళ్ళంతా ఎవరంటే సోదెగాండ్రు. ఇవన్నీ సోదె చెప్పుకొని బ్రతికేటువంటి వాళ్ళు. లేఖనాలు, బైబిలు, రక్షణ, మారు మనసు, పరలోకము, నిత్యజీవము, రాకడ గురించి చెప్పుకునేటువంటి వాళ్ళు కాదు. అందుకే ఆమె పౌలును మమ్మును వెంబడించి మనుషులు సర్వోన్నతులైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఈ పుతోనన్న దయ్యము ఏమని చెప్పిందంటే, వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు. ఎవరు చెబుతున్నారు? సోద చెప్పేటువంటి ఆమె చెబుతుంది, వీళ్ళు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు రక్షణ మార్గమును ప్రచురించువారై ఉన్నారు. అయితే 18వ వచనంలో ఆమె ఇలాగూ అనేక దినములు చేయుచుండెను కనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలి వెళ్ళిపోయెను. ఇదండి ఆ దయ్యాన్ని ఎప్పుడైతే పౌలు ఏమన్నాడంటే, నువ్వు ఈ దయ్యాన్ని ఏమైనా వదిలిపెట్టి వెళ్ళిపోమంటే వెళ్ళిపోయింది.
ఈ సోదె చెప్పటం వాళ్ళందరూ కూడా ఎవరంటే దెయ్యపు సంబంధులు. మీరు జాగ్రత్తగా గమనించండి. సోదె చెప్పేటువంటి వాళ్ళు, కర్ణ పిశాసు గల వాళ్ళు ఎవరంటే దెయ్యపు సంబంధి. ఈ దెయ్యపు సంబంధుల వ్యక్తులను మీరు బాగా గుర్తుపట్టాలి. నేను చెబుతున్నాను, ఇవి చూడండి. కారు వస్తుంది, బంగ్లా వస్తుంది, లోకంలో డబ్బు సంపాదిస్తావు, చేతులు ఖర్చుకొని పోతాయి, ప్రార్థన చేస్తే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, నల్ల ఎంట్రుకలు తెల్ల వెంట్రుకలు అవుతాయంట. ఇలా మాయ పెట్టేసి మిమ్మల్ని భ్రమ పెట్టేస్తారండి. క్యాలెండర్ పట్టుకుంటే పిల్లలు పుడతారు, క్యాలెండర్ పట్టుకుంటే పిల్లలు పుడతారంట. ఇవన్నీ ఎవరంటే సోదెగాండ్రు. ఈ సోదెగాండ్రు ఎవరితో బోధిస్తారంటే దేవునితో బోధించరు. ప్రపంచంలో రెండే రెండు ఉంది, ఒకటి దేవుడు, రెండు దయ్యం. దేవునితో బోధించేవాడు బోధించేది లేఖనములు, అయితే సోదెగాండ్రు బోధించేది దెయ్యముతో బోధించేవాడు. ఈ లోకంలో చాలామంది జ్యోతిష్యులు ఉన్నారు. మీరు చూసారా, జ్యోతిష్యులను వెళ్తే వాడు 5,000 10,000 తీసుకొని నీ ఇంటిలో ఈ మూల బాగలేదు, ఆ మూల బాగలేదు, వాస్తు బాగలేదు. సో వాడు చెప్పేది ఏంటంటే వాస్తు బాగలేదనో, మళ్ళీ నువ్వు కొన్న కారు టయానికి కొనలేదనో, నీ బాబు టయానికి పుట్టలేదనో ఏదో ఒకటి సోదే చెప్పి ఈ ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఇలాగే ఈ అబద్ధ బోధకులు కూడా ప్రజలకి సోది చెప్పి బ్రతుకుచున్నారు. వేల కోట్ల రూపాయలు సంపాదించారు. రక్షణ సువార్త ప్రకటించిన వాడికి డబ్బు వస్తుందని ఎవడైనా కానీ ప్రపంచంలో అంటే వాడు దెయ్యపు సంబంధి. రక్షణ సువార్త ప్రకటించిన వాడికి ధనం ఉండదు, కానీ సోదెగానికి ధనం ఉంటుంది. అందుకే వీళ్ళు ఏం చెబుతారంటే, యేసు నామములో కారు వచ్చునుగాక, బంగ్లా వచ్చునుగాక, లోకంలో నువ్వు ధనవంతుడు అవునుగాక, నీ వ్యాపారము అభివృద్ధి చెందునుగాక, నీ అకౌంట్లోకి కోట్ల రూపాయలు డబ్బులు వచ్చునుగాక అని చెప్పి సోదె చెప్పి బ్రతికేటువంటి వారు. వీరి దగ్గరికి నువ్వు వెళ్తున్నావంటే వాళ్ళకు పట్టిన దెయ్యమే నీకు కూడా పట్టినట్లు సహోదరుడా. అందుకే మీకా రాసినటువంటి గ్రంథంలో 3వ అధ్యాయం 11 వచనంలో, జనులు ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చెదరు, వారి యజమానులు కూలికి బోధింతురు, ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోది చెప్పుదురు. అయినను వారు యెహోవాను ఆధారము చేసుకొని యెహోవా మన మధ్యనున్నాడు కదా, ఏ కీడును మనకు రానే రాదని అనుకొందరు. చూశారండి, ఏంటంటే ఇది, వారు కూలికి బోధించరు. మీరు కార్పొరేట్ వాళ్ళని చూడండి, ఎవరైనా ఒక చిన్న సేవకుడు, అయ్యా మీరు వచ్చి వాక్యం చెప్పాలంటే 1,00,000 రూపాయలు ఇవ్వాలి, 5 స్టార్ హోటల్ బుక్ చేయాలి, ఆడి కారు బుక్ చేయాలి. వీళ్ళంతా ఎవరంటే కూలికి బోధించే వాళ్ళండి, డబ్బుల కోసం బోధించే వాళ్ళు. పౌలు గారు అంటున్నాడు, నేను ఉచితముగా సువార్త ప్రకటించుతున్నాను. అయ్యో నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ.
నిజమైన దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి దేవుని యొక్క వాక్యమును ఉచితముగా సువార్త ప్రకటించాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, వారి యజమానులు కూలికి బోధింతురు, ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోదె చెప్పెదరు. ఎవరంటే వీళ్ళు ప్రవక్తలని చెప్పుకుంటారు. నేటి దినములలో ప్రవక్తలు అపోస్తులు లేడు. ఎవడైనా ప్రపంచంలో నేటి దినములలో ప్రవక్త అని పెట్టుకున్నాడంటే దాని అర్థము వాడు అబద్ధ ప్రవక్త. అందుకే దేవుడు అంటున్నాడు, వాళ్ళు యెహోవాను ఆధారము చేసుకొని మాట్లాడతారట. ఇంకా యెహెజ్కేలు గ్రంథంలో అక్కడ చూస్తే, దేవుడు వారితో మాట్లాడలేదు, నేను పంపలేదు, కానీ వారు పరిగెత్తుకుంటూ వచ్చి నా నామమును ప్రకటించి సోదె చెప్పి మీ దగ్గర నుంచి వందల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. వాళ్ళు ఉచితంగా ప్రకటించరండి, వారు ఉచితముగా ప్రకటించరు. సహోదరుడా, సోదెగాండ్ర బోధల్లో రక్షణ లేదు. కానీ సోదెగాండ్ర అంటే ఎవరంటే దయ్యము పట్టినటువంటి వాడినే సోదెగాండ్రు అని లేఖనము స్పష్టంగా చెబుతుంది. మళ్ళీ ఈ మహానగరంలో మహామాయగాళ్ళు వీళ్ళంతా సోదెగాండ్రు. ఈ సోదెగాండ్రకు పట్టింది దయ్యము. అందుకే వీడు కారు వస్తుంది, బంగ్లా వస్తుంది, ధనవంతుడు అవుతావు, అప్పులు పోతాయి, ఉద్యోగం వస్తుంది అని చెప్పుకునేవాడు ఎవడంటే ఈ దయ్యము పట్టినవాడు. వాడు రక్షణ సువార్తను ప్రకటించడు. రక్షణ సువార్తను ప్రకటించేవాడు, మీరు ప్రభువునందు విశ్వాసముంచుడి, మీకు నిత్య జీవము కలుగుతుంది, పరలోకం ఉంటుంది, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఉంటాయి, దేవుని కుమారుడిగా ముద్రింపబడతావు, పరిశుద్ధాత్మను వరమును పొందుతావు అని చెప్పేవాడు రక్షణ సువార్తది. అది సోదెగాండ్ర బోధ కాదు. అయితే ఇవి ఎవడైతే బోధిస్తాడో సోదెగాండ్ర అంటే వీడికి దయ్యం పట్టిందన్న విషయము మీరు జ్ఞాపకం చేసుకోవాలి. సత్యవాక్యం తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి, లేఖనములు పరిశోధించమని ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.